అమర్ తేజుల విషయంలో కనుక మనం గమనించినట్టయితే బిగ్ బాస్లోకి అమర్ సీజన్ సెవెన్లోకి అడుగుపెట్టారు. అయితే జానకి కలకని లేదు విషయం అంటే ఆ ఆ సీరియల్ తర్వాత అమర్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి. కానీ అమర్ ఆ ఆశించినంత మేర మొదటి రెండు మూడు రోజులు తను రాణించలేకపోయాడు. కానీ ఆ తర్వాత చాలా అద్భుతంగా తన గేమ్ స్ట్రాటజీని మార్చాడు. అయితే అసలు బిగ్ బాస్ అంటే ఏంటి అంటే మనం మనలా ఉండటమే. అమర్ అక్కడికి వెళ్ళి తను తనలాగే ఉన్నాడు. అది ప్రేక్షకులు ఇష్టపడ్డారు. తన మీద ఎన్నో రకాలుగా కొద్దిగా పాలిటిక్స్ జరిగినప్పటికీ కూడా తను నిలబడి తట్టుకున్నాడు, రన్నర్గా నిలిచాడు. అయితే బిగ్ బాస్ ఎయిట్కి తేజస్విని గౌడ వస్తుందన్న టాక్ వినిపిస్తుంది. అలా వినిపించినప్పటి నుంచి కూడా తేజు మీద మళ్ళీ ట్రోలింగ్ మొదలైపోయింది. ఇక అమర్ హేటర్స్ అందరూ కూడా తేజుని పట్టుకుని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అయితే ఈ క్రమంలో తేజు లైవ్లోకి వచ్చి కొన్ని విషయాలను పంచుకుంది. నేను బిగ్ బాస్కి వస్తానా రానా అనేది సెకండరీ విషయం, కానీ నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అమర్ని ఎంతోమంది ట్రోల్ చేశారు, బహిరంగంగా సోషల్ మీడియాలో మమ్మల్ని టార్గెట్ చేశారు. అంతే, అది చాలదు అనుకుంటే బయటకు వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని చెప్పులతో దాడి చేశారు. మా నేను అమర్తో పాటుగా మా కుటుంబ సభ్యులందరూ ఎంతో కష్టాలు పడ్డాం. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే మమ్మల్ని ఎంతమంది ద్వేషించారో అంతకన్నా పది రెట్లు ఎక్కువ మంది మమ్మల్ని ప్రేమించారు. అమర్ని రన్నర్గా నిలబెట్టారు. అంటే అమర్ నిజాయితీయే అమర్ని కాపాడింది. అందుకని బిగ్ బాస్కి నేను నిజంగా వచ్చినా కూడా నేను నాలా మాత్రమే ఉంటాను. ఎక్కడా కూడా అమర్ అభిమానుల్ని కానీ వేరే వాళ్ళని కానీ నిరాశపరచను, పరచబోను కూడా. అదొక రియాలిటీ షో, మనం దానికి తగ్గట్టుగా ఉండాలి అంటూ తేజు చాలా చక్కగా మాట్లాడింది. అయితే చాలామంది అమర్ ఫ్యాన్స్ మీరు తొందరగా బిగ్ బాస్ ఎయిట్కి వచ్చి అమర్ సాధించలేని ట్రోఫీని మీరు సాధించాలి అంటున్నారు.